ఈ యొక్క ప్రభుత్వము గుర్తించి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో NIZAMABAD నుండి పోటీ చేసి అవకాశాన్ని సార్ ఇవ్వాలని చెప్పేసి మేము, అలాగే ఇప్పుడు మా యొక్క తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల అధ్యక్షులు.
NIZAMABAD జిల్లా ప్రెస్ క్లబ్ మీడియా మిత్రులందరికీ, print and electronic social media వివిధ శ్రేణుల టెక్నీషియన్ మిత్రులందరికీ తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం తరపున నమస్కారం తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర సంచార జాతుల సంఘం నేడు NIZAMABAD జిల్లా హెడ్ క్వార్టర్లో మేము సంతోషాన్ని కూడా వ్యక్తం చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో సంచార జాతులంటే చాలా పాలకులకు, ప్రభుత్వాల అధికారులకు తెలియకుండా ఉంది. కానీ ఈ సమాజంలో సంచార జాతులు మన రాష్ట్రానికి చూస్తే బీసీలో, ఎస్సీలో, ఎస్టీలో మూడు సామాజిక వర్గాల్లో ఉన్నారు. బీసీలో 52 కులాలు, ఎస్సీలో 10 కులాలు, ఎస్టీలో 4 కులాలు. వీళ్ళంతా కలిసి దాదాపు బీసీల జనాభా కులాల పరంగా చూసినా కూడా బీసీలో 52 కులాలకు 12% జనాభా ఉంది. అలాగే ఎస్సీలో 10 కులాల జనాభా 20% ఉంది ఎస్సీ జనాభాల. అలాగే ఎస్టీలో 4 కులాలు 10% జనాభా ఉంది. మరి ఇంత జనాభా అంటే దాదాపు లక్షలలోనే 3, 4, 5 లక్షలలోనే ఉన్నారు. కానీ పాలకులు ఇప్పుడు గత తెలంగాణ సాధించినప్పటికంటే పూర్వం కూడా మాకు రాజకీయ అవకాశమే లేకుండా పోయింది. ఈ రాజకీయ అవకాశం కావాలంటే రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు ప్రత్యేకంగా కల్పించాలని మేము వివిధ జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా మా డిమాండ్లు చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు మేము ప్రకటించిన లెక్కలు కూడా మావి కాదు. సంచార జాతుల కొరకు జాతీయ కమిషన్లు రెండేసినాయి, కాంగ్రెస్ ప్రభుత్వము అలాగే బీజేపీ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం వేసిందేమో బాలకృష్ణ రేణుకే, అలాగే బీజేపీ ప్రభుత్వం వేసిందేమో బీకురామ్ ఇడాటే. ఇవి రెండు డిఎన్టీల కొరకు నేషనల్ కమిషన్లు వేసినాయి. ఇంతమంది జనాభా ఉన్నదని మాకు ప్రత్యేకంగా రాజకీయంగా 10% అన్ని రంగాల్లో రాజకీయ రిజర్వేషన్తో కలిపి ఇయ్యమని చెప్పింది. అలాగే ఈరోజు మా NIZAMABAD జిల్లా హెడ్ క్వార్టర్లో మా జిల్లా సంచార జాతుల అధ్యక్షుడు గౌరవనీయులు నగేష్ గారు, అలాగే వడ్డెర సంఘం వ్యవస్థ అధ్యక్షులు కూడా నగేష్ గారు అధ్యక్షతన నేడు ఈ సమావేశాన్ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో మాకు రాజకీయ ప్రమేయమే లేకుండా అవకాశం లేకుండా పోతుంది కాబట్టి దయచేసి ఇన్ని రోజులు జరిగిన పాలక ప్రభుత్వాలు ఇప్పుడు కూడా ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి అవకాశం ఇవ్వాలంటున్నాం. ఎందుకు అనంటే స్థానిక రిజర్వేషన్లో మీ అందరికీ తెలుసు 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని, అందులో మేము 42% నుంచి 10% రిజర్వేషన్ సపరేట్ గ్రూప్ చేసి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ముఖ్యంగా ముందు స్థానిక ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో, ఇప్పుడు కులగణన జరుగుతూ ఉంది, అట్లాగే డెడికేషన్ కమిషన్ సర్వే చేస్తూ ఉంది. ఆ ప్రకారం కంటే ముందే రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక 6 ఎమ్మెల్సీలు ఖాళీగా ఉండడం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి 6 ఎమ్మెల్సీలలో మాకు రిజర్వేషన్ ప్రకారం ఇవ్వకున్నా కూడా మానవత్వ దృక్పథంతో రాజకీయ అవకాశమే లేని ఈ కులాలల్లా మాకు ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించాలని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించిన సీటుకు ఎలిజిబుల్ క్యాండిడేట్ ఉన్నాడా అని చూసే సందర్భంలో విద్యావేత్త, మీ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ఆర్మూరు విద్యావేత్త మీ అందరికీ తెలిసిన వారే, విఆర్ఎస్ తీసుకున్నాడు, తన ఉద్యోగ జీవితానికి రాజీనామా ఇచ్చి ప్రజా జీవితంలో ఈ నోరు లేని కులాలు స్వతంత్ర దేశంలో ఇన్ని రోజులు కష్టపడుతున్నాయి, మా కొరకు మేము కష్టపడలేమా అని ప్రజాక్షేత్రంలోకి వస్తూ ఉన్నాడు మదనం గంగాధర్ గారు. మీ జిల్లా వాసే, మీకు పర్టికులర్గా తెలుసని నేను అనుకుంటున్నా. మీరు ఆ ప్రభుత్వం తరపున మేము ఎమ్మెల్సీ సీటును ఆశించి మా గంగాధర్కు కనుక ఇస్తే సంచార జాతి కులాలన్నీ ఈ సామాజిక వర్గాలతోటి మొదటి ప్రాధాన్యతను ఓటు వేసి రాజకీయ చైతన్యం కల్పించే ఈ లేని ఈ కులాలకు రాజకీయ అవకాశాల కొరకు, ఈ నోరు లేని గొంతు ప్రజల కొరకు రాజకీయంగా చైతన్యం తెచ్చడానికి, సేవ చేయడానికి ప్రభుత్వ పరంగా ఈ కమిషన్లు వేసిన నివేదికలు రాకుండా ఉండకపోవడానికి కారణం ఏంటంటే మాకు మాట్లాడే గొంతు లేదు. రాజకీయమే అన్ని కోణాలను ఈ సమాజంలో ప్రభావితం చేస్తుంది, అది మీ అందరికీ తెలుసు. మరి రాజకీయంగా మా వాళ్ళు కానీ లేకపోతే మాకు అసలు స్థానమే లేకుండా పోయింది. కాబట్టి ఈ రాజకీయ అవకాశాన్ని ప్రప్రథమంగా నేడు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ ఎమ్మెల్సీ స్థానాల నుంచి కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యేల మాకు ఎవరు ఇయ్యలేదు, స్థానికంగా ఎంపీలలో ఎవరు ఇయ్యలేదు, కనీసం ఎమ్మెల్సీలన్న అవకాశం ఇస్తారేమో ప్రజాపాలనని పెట్టుకున్నందుకని మేము ప్రభుత్వాన్ని, నేటి తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్ర సంచార జాతులుగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలలో మేము ఈ సమస్యను ఈ ప్రెస్ మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేయదలుచుకున్నాం. ప్రస్తుతం ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్న ఏవేవైతే స్థానాలను ఆ స్థానాలకు ప్రాధాన్యత ఇస్తూ మొట్టమొదటిగా నిజామాబాద్ వాసి మదనం గంగాధర్ గారు కాబట్టి నిజామాబాద్ నుండే మొదలు పెడదామని ఈరోజు నిజామాబాద్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మీరు అందరూ సానుకూలంగా స్పందించినందుకు మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలంగాణ సంచార జాతుల తరపున తెలియజేస్తూ, ఇప్పుడు మా మదనం గంగాధర్ గారికి ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఎమ్మెల్సీ సీటును కేటాయిస్తే కనుక మేము దగ్గరుండి ఆయనను సపోర్ట్ చేసి మా కులాల తరపున మా రాజకీయ చైతన్యం ఉన్న వ్యక్తిగా, విద్యావేత్తగా ఆయన ముందుకు తీసుకుపోదామని నిజామాబాద్ వేదికగానే మేము ఇక్కడ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. Thank you to all. అన్ని సంచార జాతులే. అయితే ఈ నేషనల్గా ఇంకా కొంచెం డెప్త్ పోతే 1871లోనే ఈ కులాలన్నింటినీ డీనోటిఫైడ్గా అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం స్వతంత్రం పూర్వమే ప్రకటించింది. వాటిని 1952లో మన కాంగ్రెస్ ప్రభుత్వం డీనోటిఫైడ్, వీళ్ళు దొంగలు కాదని ప్రకటించింది. అట్లా 3 సామాజిక వర్గాలలో ఉన్నాయి. అట్లాగే మైనార్టీ కమ్యూనిటీలలో కూడా 14 ఉన్నాయి. అయితే ఇప్పుడున్న రానున్న రాజకీయ వ్యవస్థలో ఈ 2 కమిషన్లు వేసిర్రు మాకు కేంద్ర స్థాయిలో, కానీ ప్రస్తుతానికి నివేదికలు కేంద్రం దగ్గర ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వము వేసింది, అదే సమస్య మీద బీజేపీ ప్రభుత్వం వేసింది, కానీ రిజల్ట్ మాత్రం పెండింగ్లో. కానీ రాజకీయ అవకాశం మాకు లేదు కాబట్టి మాకు మాట్లాడే రాజకీయంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరు లేరు మా సమస్యను పట్టించుకోవడానికి. ఇప్పుడు 52 కులాలంటే జాతులే కదా. ఎస్సీలల్లో 10 మన రాష్ట్రంలో కులాలు అవి, ఎస్టీలల్లో 4 అవి కులాలు. 10, 4, 52, 14 + 52, 66 కులాలు ప్రభుత్వం గుర్తించబడిన జాబితాలలో ఉన్న సంచార జాతులు. వీళ్లకు ప్రాధాన్యత లేని కులాలు. వీళ్ళ పేర్లు కూడా చాలామందికి తెలియవు, కానీ రాస్తే పెద్ద సీట్ అవుతుంది కదా, మీరు ఇబ్బంది పడతారని నా దగ్గర ఉన్నది. ఆ సమాచారం కూడా ఇస్తా, ఆ సమాచారం ఇస్తా. నా దగ్గర ప్రింటెడ్ నోట్ ఉన్నది, నేను సమాచారం ఇప్పుడే పెడతా, అది కూడా పెడతా.
సార్ ఇదొకటి చెప్పండి.
52 కులాలు అనేది బీసీలలో ఏ గ్రూపులు ఉన్నాయి 52 కులాలు, ఓకేనా? ఎస్సీలు అనేది ఎస్సీలు మీకు తెలుసు, కేటగిరీలు చేయలేదు. 59 కులాలలో 10 కులాలు సంచార జాతి కులాలే. ఇప్పుడు ఆ పేర్లు చెప్పమంటే కూడా నా దగ్గర ఉన్నాయి, మీకు ఇస్తా.
అంటే ఇప్పుడు మీరు ఎస్సీ కేటగిరీలో ఉన్నారు.
మేము బీసీఏలో ఉన్నాం. అయితే మేము కంప్లీట్గా ఏంటంటే అదే భయ మిత్రులకి బీసీలే కాదు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. నేను డెఫినెట్గా మైనార్టీలు తప్ప మిగతా అన్ని మెన్షన్ చేసిన. బీసీలలో 52 కులాలు ఏ గ్రూపులు ఉన్నాయి, ఎస్సీలలో కుల కేబీసీడీ కేటగిరీ లేవు కాబట్టి 10 ఉన్నాయి, ఎస్టీలలో కేటగిరీ లేవు కాబట్టి 10 ఉన్నాయి, ఆ 4 ఉన్నాయి. కానీ మైనార్టీలో కూడా 14 ఉన్నాయి, బీసీఈలు ఉన్నాయి. అయితే బీసీఈ అనేది మైనార్టీ కార్పొరేషన్ సపరేట్ ఉన్నది కాబట్టి అందులో కూడా 14 సంచార కులాలు ఉన్నాయి. ఆ కులాల లిస్టు నా దగ్గర ఉన్నది, మీకు కన్ఫామ్గా ఇస్తా, ప్రింటెడే ఉంది, నేను ఇస్తా. అది నేను చెప్పిన గవర్నమెంట్ ఐడెంటిఫై అయిన లిస్టులా. అరే వీళ్ళు సంచార జాతుల డిఎన్టీలు అంటే ఎవరంటే డీనోటిఫైడ్ ట్రైబ్సా? వీళ్ళకు స్వతంత్రానికి పూర్వమే చరిత్ర ఉన్నది. 1871లోనే బ్రిటిష్ ప్రభుత్వం వీళ్ళంతా సామంతరాజులకు మన బ్రిటిష్ వాళ్ళు చేసే ఆగడాలను అడ్డుకున్నందుకు 1871లో బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని అన్ని ఈ కులాలను దేశవ్యాప్తంగా ఉన్న 823 కులాలను దొంగలుగా ప్రకటించింది. క్రైమినల్ యాక్ట్ తీసింది 1871 క్రైమ్ యాక్ట్ అని ఉన్నది. మీరు కొడితే కూడా అది వస్తుంది. ఎందుకంటే నేను కూడా జర్నలిస్ట్నే, మీకు తెలియని మిత్రులైతే అందరూ నన్ను క్షమించాలి, నేను కూడా మీ వర్గమే. సో దాని మీద నేను రీసెర్చ్ చేసుకున్నా కాబట్టి నేను గత 20 ఏళ్ళ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నా, సోషలిజం ప్లస్ జర్నలిజము. సో అంశం ఏంటంటే 1871 స్వాతంత్ర పూర్వమే ఐడెంటిఫై ఉన్న ఈ కులాలను స్వతంత్రం వచ్చినాక కూడా రాజ్యాంగం రాయబడి ఉన్నా కూడా ఈ కులాలను ఎవరు గుర్తించలే. కానీ ఎందుకు గుర్తించలేదు అని అంటే వీటికి రాజకీయ ప్రమేయమే లేదు కాబట్టి. అప్పటికే ముందు స్వతంత్రం వచ్చినప్పుడే 2,78,000 మందికి కేసులు అయినాయి అప్పుడు. ఓకేనా?
మన చెప్పండి నాకు, బీసీలు 52 కులాలు 12% కదా జనాభా, ఎస్సీలు 10 కులాలు, జనాభాలో 20%, 20%
చెప్పండి. ఓకే, 20%. ఎస్టీ కులాలు 4 ఉన్నాయి, ఎస్టీ జనాభాలో 10%.